Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి యూనివర్స్ నుంచి చూస్తామండి, ఓకేనా? అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. మీరు రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం వలన అండ్ మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోవడం వలన మన ఛానల్ అనేది ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? సో మరి ఈరోజు మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈ రోజు రీడింగ్లో చూస్తాం, ఓకేనా? ఇవి ఓ త్రీ కార్డ్స్ తీసుకుంటాను. మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేయాలి అనుకుంటున్నారు? Big happy changes, wow super అండి. If you believe it's up to you, మీ జీవితం మీ చేతిలో ఉంది. Yes, okay. And ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఆపర్చునిటీ, వావ్ సూపర్ అండి. మీ లైఫ్లో మంచి మంచి ఆపర్చునిటీస్ అండ్ మీకు ఏదైతే మంచి, ఓకేనా, మీరు ఏ విధంగా అయితే హ్యాపీగా ఉండగలరో అలాంటివన్నీ మీరు అతి త్వరలో మీ లైఫ్లోకి రాబోతుంది. దాని వలన మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ డెక్ నుంచి కొన్ని కార్డ్స్ తీసుకుంటాం. ప్లీజ్ యూనివర్స్ చూసి మా వ్యూయర్స్కి ఈరోజు మీరు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? సీక్రెట్స్, నేను వీటికి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతానండి, ఓకేనా? అన్వర్తి, నెగ్లెక్టెడ్, మీ పర్సనే ఒప్పుకుంటున్నారండి మిమ్మల్ని చాలా నెగ్లెక్ట్ చేశారు అని. Missed opportunity, destiny, value, habits, Mind, day dreaming, responsibilities, reunion, self love. Okay okay first మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు ఈరోజు రీడింగ్లో అంటే చూడండి, మీరు ఏదైనా సరే నెగటివ్గా ఆలోచించకండి, ఓకేనా? అండ్ అతి త్వరలో మీ లైఫ్లోకి బిగ్ చేంజెస్ రాబోతుంది. మీరు మంచి ఆపర్చునిటీని మీరు గెయిన్ చేసుకోగలుగుతారు. మంచి అబండెన్స్ అనేది కానీ, ప్రాస్పరిటీస్ అండ్ మంచి మంచి ఆపర్చునిటీ, లేదా కొంతమందికి మీ పర్సన్ గురించి ఎదురు చూసే వారికి మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి, ఓకేనా? మీరు నమ్మకాన్ని వదిలిపెట్టకండి అని చెప్తున్నారనమాట, ఓకేనా? అంటే నెగటివ్గా ఆలోచించి దాని వలన మీరు నెగటివ్ని మీరు రిసీవ్ చేసుకుంటారనమాట. కాబట్టి నమ్మకాన్ని వదిలిపెట్టకుండా పాజిటివ్గా ఆలోచించండి అని మీ స్పిరిట్ ఏంజల్స్ అయితే మీతో చెప్తున్నారండి, ఓకేనా? It's up to you. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. మీకు మంచి ఆపర్చునిటీస్ రాబోతున్నాయి. కొంతమందికి మీ లైఫ్లోకి టూ ఆపర్చునిటీస్ వస్తాయండి, ఓకేనా? కొంతమందికి పాస్ట్ పర్సన్ రావడం, కొంతమందికి న్యూ పర్సన్ రావడము, అండ్ కొంతమంది మీ పాస్ట్ పర్సన్ విషయంలో మీరు ఏంటంటే విసిగిపోయి ఉన్నారు. అంటే ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ అండ్ కొంతమందికి న్యూ పర్సన్, ఓకేనా? మీ లైఫ్లోకి మీ past person and new person ఇద్దరు మీ లైఫ్లోకి ఎంట్రీ అయ్యే ఛాన్స్ కూడా ఉండబోతుంది అనమాట, ఓకేనా? ఓకే, అండ్ ఈ పర్సన్ ఎవరితోనో మాట్లాడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. దానికి మనం క్లారిఫికేషన్ చేస్తాం. సీక్రెట్స్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. ఓకే, ఈ పర్సన్ మీ గురించి తను ఎవరితోనో డిస్కషన్ చేసినట్టున్నారు. మీ గురించి తను చాలా ఆలోచిస్తున్నారండి. మేబీ మీ గురించి ఎవరైనా పాజిటివ్గా మాట్లాడుతున్నారు, లేదా మీ లైఫ్లో ఇంకా వేరే పర్సన్ కూడా వస్తున్నారు అన్నట్టుగా ఈ పర్సన్కి తెలిసిందనమాట. మీకు కూడా ఆప్షన్స్ కూడా ఉన్నట్టున్నాయండి. సో ఆ విషయం మీ పర్సన్కి కూడా తెలిసినట్టుగా చూపిస్తుంది అనమాట. సో దాని వలన తను డిసప్పాయింట్గా ఉన్నారు, సరిగా నిద్రపోవడం లేదు, నైట్ టైంలో మీ గురించి ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్కి మీ గురించి ఎవరో చెప్పారు, ఏదో మాట్లాడారు అన్నట్టుగా చూపిస్తుందండి, ఓకేనా?
అండ్ ఈ పర్సన్ మీ గురించి కూడా ఎవరితోనో డిస్కషన్ కూడా చేసినట్టున్నారు. కొంతమందికి మీ గురించి తను వారి క్లోజ్ ఫ్రెండ్ కావచ్చు లేదా ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, తను మీ గురించి ఏదో మాట్లాడారు. సో ఈ పర్సన్ వైపు ఏదైనా రాంగ్, తన వైపే తప్పు ఉండొచ్చు అనమాట. సో దాని వలన కూడా ఈ పర్సన్ మీ గురించి ఇప్పుడు రీగ్రెట్గా ఫీల్ అవుతా కూడా ఉండొచ్చు అనమాట కొంతమందికి. ఓకేనా? చాలా మందికి అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే ఎంట్రీ ఇస్తారు. కొంతమందికి న్యూ పర్సన్, పాస్ట్ పర్సన్ ఇద్దరు, అంటే మీ లైఫ్లో ఇద్దరు పర్సన్ రావడం చూపిస్తుంది అనమాట. New person and old person, me past person అనమాట. ఓకే, అన్వర్తి కార్డ్కి క్లారిఫికేషన్. నేను చెప్పాను కదా ఈ కార్డ్ దానంతలో అదే అన్ఫోల్డ్ అయింది కాబట్టి తీసుకుందాం. సో ఈ పర్సన్ ఏంటంటే రీగ్రెట్ ఫీల్ అవుతున్నారండి మీ విషయంలో. తను చాలా రీగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. మీకు ఏ విషయంలో అయితే తను బాధ పెట్టారో సో దానికి చాలా రీగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ప్రజెంట్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ తనకు ఉంది. అండ్ కొంచెం ఎమోషనలీ కొంచెం డిసప్పాయింట్ అవుతున్నారండి పర్సన్. మేబీ మిమ్మల్ని వదిలేసిన తర్వాత సో తన లైఫ్లో అన్ని నెగిటివ్గానే జరగడం కానీ, లేదా తనకి ఏ విషయంలో కూడా కలిసి రాకపోవడం కానీ అలాంటిది ఏదో జరిగిందనమాట. మీ నేచర్ లాంటి నేచర్ ఉన్న పర్సన్ తన లైఫ్లో దొరకకపోవడం కానీ, తను ఏంటి మీతో ఉన్నప్పుడు అది మళ్ళీ వేరే పర్సన్ కావాలి అంటే మీకంటే ఇంకా బెటర్ పర్సన్ వస్తారేమో అని కూడా ఈ పర్సన్ చూసి ఉంటారనమాట. ఓకేనా? కానీ ఈ పర్సన్కి మీలాంటి పర్సన్ అయితే తన లైఫ్లో దొరకలేదు. సో మళ్ళీ ఈ పర్సన్ మీ గురించి తను డిసప్పాయింట్ అవుతున్నారండి. అంటే మళ్ళీ మీ లైఫ్లోకి రాలేక, అక్కడ ఉండలేక మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ కానీ, అండ్ మిమ్మల్ని బాధ పెట్టిన దానికి తను రిగ్రెట్ ఫీల్ అవ్వడము, మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి తను ఆ మొహాన్ని మీకు ఎలా చూపించగలరు అని తను చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, నిద్ర కూడా పట్టడం లేదండి ఈ పర్సన్కి. నైట్ అంతా చాలా ఆలోచిస్తూ ఉంటారు. అండ్ ఈ పర్సన్కి మీరు నైట్ టైంలో ఎక్కువగా గుర్తుకు వస్తారండి. నైట్ టైంలో ఏంటంటే తను ఆ టైంలో ఖాళీ ఉండొచ్చు. సో మీకు సంబంధించి ఇద్దరికి సంబంధించి మీకు ఇష్టమైన ఇద్దరికి సంబంధించి సాంగ్స్ అనమాట, అలాంటి ఏదైనా కూడా ఈ పర్సన్ వింటా ఉన్నప్పుడు సడన్గా మీరు గుర్తుకు రావడం కానీ, మీ నేమ్కి సంబంధించిన ఏదైనా వర్డ్స్ లాంటిది ఏదైనా కనిపించడం కానీ, లెటర్స్ లాంటిది కనిపించడం లాంటిది జరుగుతుంది. అంటే ఈ పర్సన్ ఆ టైంలో చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారనమాట. మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. బాటమ్ ఆఫ్ the deck చూడండి, తను మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారనమాట. చూడండి, ఇక్కడ తను యాక్షన్ తీసుకోవడం లేదు, రావాలి అని అనుకుంటున్నారు. మీరు తనకి గుర్తుకొస్తున్నారు, బాధపడుతున్నారు. మీకు ఏ విషయంలో అయితే బాధ పెట్టారో సో దానికి తను రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అని చెప్తున్నాను అనమాట. ఓకేనా?
తన లైఫ్ తనకి చాలా బర్డెన్గా అనిపిస్తుందండి పర్సన్కి. తన లైఫ్లో తను ఇంత కష్టపడుతున్నా తనని గుర్తించే పర్సన్ లేకపోవడం కానీ, తనని అర్థం చేసుకునే పర్సన్ ఉండకపోవడం కానీ, తనతో ప్రేమగా మాట్లాడే పర్సన్ ఉండకపోవడం కానీ, సో దాని వలన ఈ పర్సన్ చాలా ఏంటంటే ఇంత కష్టపడుతున్నా తనని గుర్తించేవారు లేకపోతే ఆ లైఫ్ అనేది కొంచెం కష్టంగా ఉంటుంది కదా. సో అలాగే ఈ పర్సన్ కూడా అలాగే అనమాట. తను చాలా కష్టపడుతున్నారు కానీ తనని గుర్తించడం లేదనమాట ఎవరు. సో తనకు ఆ కేరింగ్ కానీ ఆ లవ్ కానీ తన మీద చూపించేవారు కూడా తన లైఫ్లో చాలా తక్కువ అండి. ఓకేనా? కొంతమంది ఏంటి ఏది ఉంటే అది బయట మాట్లాడేస్తారు, కొంతమంది చెప్పరనమాట. ఓకేనా? తనని చీప్గా చూస్తారేమో, తన వాల్యూ అనేది పడిపోతుందేమో అనే భయం కూడా కొంతమందికి ఉంటుందన్నమాట. ఓకేనా? సో కాబట్టి మీ పర్సన్ కూడా అలాగే ఉండొచ్చు. సో తన లైఫ్లో తను ఎంత కష్టాలు పడుతున్నా అండ్ మీ విషయంలో తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నా, మీ వాల్యూ ఏంటో తనకి తెలిసి వచ్చినా తను మీ దగ్గర వచ్చి చెప్పరండి. ఓకేనా? మాట్లాడతారనమాట. తనకి ఎప్పుడైతే మీరు గుర్తుకు వస్తారో అప్పుడు తను సడన్గా మీకు మెసేజ్ చేయడం కానీ కాల్ చేసి మాట్లాడాలి అనిపిస్తారు, మాట్లాడతారు, మళ్ళీ పెట్టేస్తారనమాట. సో ఆ టైంలో కొంచెం తను ఫ్రీ అవ్వడానికి అనమాట, మీకు ఏదైతే బాధ పెట్టారో దాని నుంచి కొంచెం తను రిలీఫ్ అనేది దొరుకుతుందన్నమాట. మీకు సడన్గా కాల్ చేసి మాట్లాడేస్తే రిలీఫ్ దొరుకుతుంది కదా. సో తను చేసిన తప్పుకి ఈ మాత్రమైనా కొంచెం క్షమాపణ లాగా తనకి తన ఆత్మసాక్షికి తను క్షమాపణ చెప్పుకుంటారనమాట ఈ పర్సన్. ఓకే, నేను ఈ విధంగా తప్పు చేశాను ఈ పర్సన్ విషయంలో, నేను ఈ విధంగా బాధ పెట్టాను ఈ పర్సన్కి అనే విధంగా తను తన మనసుకే తను చెప్పుకుంటారనమాట. ఓకే, మిస్డ్ ఆపర్చునిటీ. ఈ పర్సనే ఒప్పుకుంటున్నారండి, మీతో ఉన్న కనెక్షన్ని తను మిస్ అయ్యారు. తన బిహేవియర్ వలన, తన చేతుల వలన, తన ఓవర్ థింకింగ్ వలన, నా అంతటి వారే లేరు, నేనే తోపని కానీ అలాంటిది కొంచెం ఓవర్ థింకింగ్ వలన తన జీవితాన్ని అండ్ ఇంత మంచి పర్సన్ మీలాంటి వారిని తను ఇంత మంచి పర్సన్ని కూడా తను మిస్ అవుతున్నారు కదా. సో కాబట్టి తను ఇప్పుడు తన మనసుకే తను అనుకుంటున్నారనమాట, మీతో రిలేషన్ని తను ఎండ్ చేసుకున్నారు, మంచి ఆపర్చునిటీని తను మిస్ అయిపోయారు అని తను బాధపడుతున్నారనమాట. చూడండి ఇక్కడ missed opportunity and death card. ఓకేనా? సో ఏంటంటే ఇక్కడ యూనివర్స్ అదే చెప్తున్నారు, మీ పర్సన్ తన మనసులో మిమ్మల్ని తను కోల్పోయాను అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ తన మనసులో అయితే ఉందన్నమాట. మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ రీబర్త్ కూడా చేస్తారండి, తనలో ట్రాన్స్ఫర్మేషన్ కూడా జరుగుతుంది ఈ పర్సన్లో. మళ్ళీ రీయూనియన్ కోసం అయితే వస్తారు ఈ పర్సన్ మీ దగ్గరికి. ఓకేనా?
మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంటుంది కదా, సో అది పదే పదే గుర్తుకు రావడము అండ్ మీతో మాట్లాడాలి అనే ఆ కుతూహలం ఉంటుంది కదా, సో అవన్నీ తనకు డే టు డే ఎక్కువైపోతుందన్నమాట. ఈగో చూపిస్తారండి పర్సన్. మీ మీద ప్రేమ చూపించే దగ్గర కోపం చూపిస్తారు, కోపం చూపించే దగ్గర లవ్ చూపిస్తారు. అలాంటి నేచర్ ఉంటుందన్నమాట. ఈ పర్సన్ మిమ్మల్ని స్పై కూడా చేస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ లైఫ్లో తను ఏంటంటే ఆప్షన్స్ కూడా ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ చాలా మందికి మ్యారేజ్ అయిన పర్సన్ ఉండొచ్చు. అండ్ కొంతమందికి తను డివోర్స్ తీసుకున్న పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకేనా? తను డివోర్స్ తీసుకున్న తర్వాత అదే టైంలో మీరు తన లైఫ్లోకి రావడము అండ్ మీతో ఆ బాండింగ్ని తను ఏర్పరచుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కానీ మళ్ళీ వేరే ఆప్షన్స్ రావడం వలన ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకొని కూడా ఉంటారనమాట కొంతమందికి. లేదా కొంతమందికి ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ మీరు విడిపోయి ఉంటారనమాట. ఓకేనా? మీ ఇంట్లో వారు ఒప్పుకోకపోవడం కానీ అలాంటి ఏదో జరిగినట్టుగా చూపిస్తుంది. కానీ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారండి. డెస్టినీ కార్డ్కి క్లారిఫికేషన్, మీరిద్దరు కలవడానికి ఆ దేవుడు రాసిన బంధమే ఇది అని తను నమ్ముతున్నారనమాట. అండ్ మీ మీద చాలా లవ్ అయితే ఉందండి. మీ విషయంలో తను అంతగా ఫీల్ అయ్యి కూడా ఉండకపోవచ్చు అండి. ప్రజెంట్ మీ మీద చాలా లవ్ ఉన్నట్టుగా అండ్ నా తలరాతలో రాసిన పర్సన్ నువ్వే అనే విధంగా తను ఫీల్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, వన్ మినిట్ అండి. వాల్యూ, మీ వాల్యూ కూడా ఈ పర్సన్కి తెలిసి వచ్చిందండి. మీరు ఎలాంటి వారు, మీ నేచర్ ఎలాంటిది అండ్ తన విషయంలో మీరు ఎప్పుడు ఎలా ఉన్నారు అనేది తనకి చాలా అర్థం అవుతుందన్నమాట ఈ పర్సన్కి. ఈ పర్సన్ వేరే వారి చేతులు మోసపోతే తప్ప తనకి మీ వాల్యూ ఏంటో తెలియదండి. ప్రజెంట్ చూడండి, మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి తెలిసి వచ్చిందనమాట. ఓకేనా? మీ ప్రేమ వాల్యూ ఈ పర్సన్కి ప్రజెంట్ తెలిసి వచ్చింది కాబట్టి తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అని తను మీ గురించి తను ఎదురు చూసే టైం అనేది ఈ పర్సన్కి ఆ టైం అనేది నడుస్తుందన్నమాట. ఇన్ని రోజులు ఏంటి మీరు ఈ పర్సన్ గురించి ఎదురు చూశారు. ఓకేనా? ప్రజెంట్ మాత్రం ఈ పర్సన్ మీ గురించి తను ఎదురు చూస్తున్నారు. అండ్ మీరు తనని నమ్మితే చాలు అండ్ మళ్ళీ పాస్ట్లో ఉన్నట్టుగా మళ్ళీ తనని యాక్సెప్ట్ చేస్తే చాలు, ఏ విషయంలో కూడా తనని మీరు జడ్జ్ చేయకపోతే చాలు అనే విధంగా ఈ పర్సన్ మీ గురించి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అండ్ మీరు చాలామంది సెల్ఫ్ లవ్లో ఉన్నారండి. I'm still trying to heal.
సో మీరు ప్రజెంట్ సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు తప్పకుండా కాంటాక్ట్ అయితే వస్తుందండి. ఈ పర్సన్కి మీకు ఏజ్ డిఫరెంట్ అయితే ఉంటుంది, ఓకేనా? మీరు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు. సో ఈ పర్సన్కి మీకు ఏజ్ డిఫరెంట్ అనేది ఉంటుంది. ఈ పర్సన్ మళ్ళీ మీకు కాల్ చేయాలి, మాట్లాడాలి అనుకుంటున్నారు. అండ్ నేను ఇందాక చెప్పాను రీడింగ్ మిడిల్లో కావచ్చు, రీయూనియన్ కార్డ్, ఓకేనా? ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ అయితే చేయాలి అనుకుంటున్నారనమాట. We will always come back to each other. So ఈ పర్సన్ మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. అండ్ మీతో ఉన్న చూడండి, మీతో ఉన్న బాండింగ్ తను చాలా ఫీల్ అవుతారండి, ఓకేనా? ఆ కేరింగ్ కానీ, అండ్ మీరు ఎప్పుడైనా ఈ పర్సన్కి మీరు మాటల రూపంలో చెప్పలేదు అంటే మీ ఐస్ ఉంటుంది కదా, సో దాని ద్వారానే ఈ పర్సన్కి అర్థమవుతుందండి మీరు తన మీద ఎంత కేరింగ్ చూపిస్తారు అండ్ తన మీద ఉన్న ఆ లవ్ ఏంటిది అనేది తనకి చాలా ఈజీగా అర్థమైపోతుంది అనమాట మీ కళ్ళను చూస్తేనే, ఓకేనా? తన కర్మ బంధం మీరే అనుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ ఇది ఏంటంటే ఆ దేవుడు రాసిన బంధం కాబట్టి దీన్ని ఎవరు తప్పించలేరు అని అనుకుంటున్నారనమాట. మళ్ళీ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు అండ్ వస్తారండి. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఓకేనా? డివైన్ ఈ పర్సన్ మిమ్మల్ని కలిపారనమాట. సో ఈ బంధం ఏంటంటే మీకు మీ పర్సన్కి సైకిల్ అనేది రిపీట్ అవుతూనే ఉంటుందండి, ఓకేనా? కొన్ని రోజులు హ్యాపీగా ఉంటారు, మరి కొన్ని రోజులు ఈ పర్సన్ మీరు సపరేషన్లో ఉండడము అండ్ ఆ టైంలో ఏంటంటే ఒకరిని వదిలి ఒకరు ఉండగలుగుతారా అనే సపరేషన్ అనేది ఏర్పడుతుంది అనమాట మీ ఇద్దరి మధ్యలో, ఓకేనా? కానీ ఇక్కడ రీయూనియన్ అయితే ఉందండి, ఓకేనా? అండ్ ఈ పర్సన్ మీద రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఓకేనా? తను మ్యారీడ్ పర్సన్ అయి ఉంటారు అండ్ వారికి కిడ్స్ కూడా ఉండి ఉంటారనమాట. వన్ కిడ్స్ కొంతమందికి కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి, ఓకేనా? సో మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అండ్ తనకి కిడ్స్ కూడా ఉన్నారు అంటే ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. కానీ మళ్ళీ కమ్ బ్యాక్, మళ్ళీ వస్తారనమాట తను, ఓకేనా? చూడండి, ఈ పర్సన్ ఒక ప్లేయర్ ఎనర్జీ ఉంటుంది కదా, సో తను వెళ్ళిపోతారు వస్తారు వెళ్ళిపోతారు వస్తారు, ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఇది చెప్పాను కదా డివైన్ కనెక్షన్ మీ ఇద్దరిది అని చెప్పాను కదా. సో ఆ కర్మ అనేది నడుస్తూనే ఉంటుందన్నమాట, అది ఎండ్ అవ్వదు, అలాగనే స్టార్ట్ కూడా అవ్వదు అనమాట. అది రిపీట్ అవుతూనే ఉంటుంది. కొన్ని రోజులు హ్యాపీగా ఉండడం, మళ్ళీ కొన్ని రోజులు మళ్ళీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం, అలాంటిది జరుగుతూనే ఉంటుందన్నమాట. ఇవన్నీ ఎందుకు జరుగుతుందంటే మీ పర్సన్లో ఉన్న ఇన్మెచ్యూర్ తనం వల్లనే జరుగుతుందండి. మీ వైపు అయితే తప్పు లేదు, ఈ పర్సన్ ఇదంతా నడిపిస్తూ ఉంటారనమాట. తను వచ్చినప్పుడల్లా మీరు యాక్సెప్ట్ చేస్తారు, పోయినప్పుడు ఏడుస్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారు, అదనమాట, ఓకే.
ప్రజెంట్ ఈ పర్సన్ తన లైఫ్లో ఏదో ఎండ్ సిచ్యువేషన్ లాంటిది చూపిస్తుందండి. కొంతమందికి ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు అంటే చూడండి, తను తన మీద రెస్పాన్సిబిలిటీస్ ఉండొచ్చు, తప్పనిసరి పరిస్థితుల్లో కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉంటారనమాట. కానీ తను హ్యాపీగా అయితే వెళ్ళలేదండి. తను మేబీ ఈ పర్సన్ వారి ఫ్యామిలీ గురించి కూడా ఈ పర్సన్ మిమ్మల్ని సాక్రిఫైస్ చేశాను అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ తను మాత్రం చాలా బాధపడుతున్నారండి. మీరు బాధపడుతున్నారు అంటే చూడండి, ఈ పర్సన్ హ్యాపీగా ఉన్నారు అని అనుకోవద్దు, తను కూడా చాలా బాధపడుతున్నారండి. ఓకేనా? మీతో మంచి బాండింగ్ని తను ఫీల్ అవుతారు, మీ కేరింగ్ని తను చాలా ఇష్టపడతారనమాట. మీరు ఎప్పుడు ఈ పర్సన్ని చేసి చేస్తూ ఉంటారు చూడండి, అది తను చాలా ఇష్టపడతారనమాట. ఓకేనా? తను ఎన్ని తప్పులు చేసినా సో ఈ పర్సన్ నన్ను వదిలిపెట్టడం లేదు, ఇంత కేరింగ్ కానీ ఇంత లవ్ కానీ ఇంత ఎఫెక్షన్ నాకు ఇంకా ఎక్కడ దొరుకుతుంది అనే విధంగా తను చాలా బాగా ఫీల్ అవుతారు. కానీ తన మీద ఫ్యామిలీ బర్డెన్స్ లాంటిది లేదా ఏదైనా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ అలా ఉండొచ్చు అనమాట తన లైఫ్లో. ఓకే, మంచి టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు ఈ పర్సన్. అండ్ మిమ్మల్ని మాత్రం స్పై చేస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు అని చెప్పాను, అదే కార్డు వచ్చింది. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు. అండ్ చాలా మందికి ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు eight hours or eight days లోపల కాంటాక్ట్ అనేది చూపిస్తుందండి. చాలా మందికి ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు కాంటాక్ట్ అనేది రిసీవ్ చేసుకుంటారు. ఓకేనా? ఇక్కడ మనం రాసులు చూసుకుంటే మేషం, సింహం, ధనుసు రాశి, కర్కాటకం, వృశ్చికం, మీన రాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి అండి. ఓకేనా? ఈ రాశులలో మీరైనా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ కూడా ఉంటే ఈ రీడింగ్ అనేది మీకే అన్నమాట. ఓకేనా? అండ్ ఇప్పుడు అన్ని రాసుల వరకు ఎలా ఉంది చూస్తామండి. ఓకేనా? తప్పకుండా ఈ పర్సన్కి ఏదో ఫినాన్షియల్ ప్రాబ్లం లాంటిది ఏదో చూపిస్తుందండి. ఓకేనా? I have to take care of my financial and emotional needs. Okay అండి, ఇప్పుడు మనం అన్ని రాసుల వరకు ఎలా ఉంది చూసేస్తాం. ఓకేనా? ఈ పర్సన్ మీకు ఎయిట్ అవర్స్ లోపల కాంటాక్ట్ అవ్వబోతున్నారు. ఓకేనా? మీరు అదే విధంగా మేనిఫెస్టింగ్ చేసుకోండి. మీరు మీ జీవితాన్ని కోల్పోయినట్టుగా బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. తప్పకుండా మీ జీవితం మీ చేతిలోనే ఉంది. మీరు అనుకుంటే మీరు మీ జీవితాన్ని మీరు మళ్ళీ సరి చేసుకోగలరు అని మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు ఈ రోజు గైడ్ చేస్తున్నారనమాట. ఓకేనా? ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉంది అనేది చూస్తాం. అన్ని రాశుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది.
మేషరాశి వారు ఈరోజు మీరు ఏదైనా మంచి గుడ్ న్యూస్ అయితే వింటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృషభ రాశి వారు మీరు కొంచెం సాడ్గా ఉంటారండి ఈరోజు. ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారు అండ్ కొంచెం సాడ్గా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అండ్ మిథున రాశి వారు ఏదో గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారండి మీరు. And twenty four into seven ఏదో విషయంగా ఆలోచిస్తూ ఉంటారు. అండ్ కర్కాటక రాశి వారు మీ లైఫ్లో ఉన్న నెగటివ్ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవుతున్నారండి. ఓకేనా? ఆ రిలేషన్లో హ్యాపీగా ఉండలేకపోతున్నారు కాబట్టి మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. అండ్ సింహరాశి వారు మీకు జడ్జ్మెంట్ వస్తుంది, రీయూనియన్ అవుతుందండి మీకు. కన్యా రాశి వారు ఈరోజు మీరు చాలా స్ట్రాంగ్గా ఉంటారు అండ్ ఏదో విషయంగా రిస్క్ తీసుకుంటారు అండ్ రీయూనియన్ అవుతుంది. సో మీరు పిరికిగా ఉండొచ్చు, కొంచెం స్ట్రాంగ్ అవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటారనమాట. ఓకే. అండ్ తులారాశి వారు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ గురించి ఆలోచిస్తూ ఉంటారు ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు ఏదో విషయంగా. థర్డ్ పర్సన్ గురించి మీకు ఏదో హార్ట్ బ్రేక్ అవ్వబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది వృశ్చిక రాశి వారికి. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండడం బెటర్ అనమాట. అండ్ ధనురాశి వారు మీ పాస్ట్ పర్సన్ గురించి ఈరోజు మీరు ఆలోచిస్తూ ఉంటారు. అండ్ మకర రాశి వారు మీకు మనీ ఫ్లో చాలా బాగుంటుందండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ కుంభరాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ మీనరాశి వారు మీ లైఫ్లో ఏదైతే నెగటివ్ రిలేషన్ ఉందో దాని నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతారనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.